మెగాస్టార్ చిరంజీవి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఆయన డాన్స్. ఎందుకంటే డాన్స్కి పెట్టింది పేరు, అలాగే ఫైట్స్ అంటే మరి విరగబడి చూసేవారు. మరి 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ చిరంజీవి గారు తన 150వ సినిమా ఖైదీ నెంబర్ 150తో రావటం నిజంగా అభిమానులందరూ కూడా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే సినిమాలో ఉన్నప్పుడు మేము కూడా ఆయనతో 3 సినిమాలు చేయడం జరిగింది. మరి ముఠా మేస్త్రి, అలాగే ముగ్గురు మొనగాళ్ళు, బిగ్ బాస్. సో ఆయనతో వర్క్ చేసేటప్పుడు, డాన్స్ చేసేటప్పుడు మాత్రం చాలా కాంపిటీషన్గా అనిపించేది. ఎందుకంటే ఆయనకు ఉన్న పేరు తెలుసు కాబట్టి. సో ఈక్వల్గా మరి మ్యాచ్ చేయడానికి కష్టపడేదానికి చాలా ప్రయత్నించాం. అలాగే నా సాంగ్స్ కూడా చాలా పెద్ద హిట్ అయినాయి, ఎంత ఘాటు ప్రేమయో, అలాగే రాజశేఖర. సో నాకు ఆయనతో వర్క్ చేసిన ఆ టైంలో చూసినప్పుడు నిజంగా మంచి హ్యూమన్ బీయింగ్. ఖచ్చితంగా పాలిటిక్స్ వేరే, సినిమా వేరే. సినిమాలో the best dance కానీ, పర్ఫార్మెన్స్ కానీ, ఫైట్స్ కానీ. నాకు ఆయన సినిమాల్లో బాగా నచ్చినవి మరి కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో ఆయన యాక్ట్ చేసిన మరి ఆపద్బాంధవుడు లాంటి సినిమాలు. ఆయన కమర్షియల్ సినిమాలే కాకుండా మరి ఎంత మంచి సినిమాలు చేసి నేషనల్ అవార్డు కూడా రుద్రవీణతో సంపాదించడం మనం అందరం చూసాం. సో ఖైదీ సినిమా ఆయనకి ఎంత పేరు తీసుకొచ్చిందో, మరి 150వ సినిమా ఖైదీ నెంబర్ 150 కూడా అంతే పేరు తీసుకురావాలి, అంతే సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.